Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఈరోజు నేను ఇయర్ రింగ్స్ బుక్ చేసిన ఫ్రెండ్స్ మీషోలో. కాస్ట్ అయితే వన్ ఫార్టీ ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, నాకు నచ్చినాయి. మీరు కూడా ఒకసారి వీడియో చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్యాకింగ్ అయితే ఇలా చిన్న డబ్బాలో పెట్టి ఇచ్చిండ్రు, మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా మంచిగానే ఉన్నాయి. ఈ మోడల్ నా మ్యారేజ్ అప్పుడు చాలామంది చేయించుకున్నారు ఫ్రెండ్స్. నాకు కూడా చేయించుకోవాలని ఉన్నది, కానీ మా అమ్మ నాన్నకు అంత బడ్జెట్ లేక బుట్ట కమ్మలు పెట్టిండ్రు మ్యారేజ్ అప్పుడు. మా అక్క వాళ్ళ పిల్లలకైతే మా అక్క వాళ్ళు ఇలాంటివే చేయించిండ్రు. ఫోర్ స్టెప్స్ వస్తాయి ఫ్రెండ్స్ కింద, ఇంకా పెద్దగా ఉంటాయి అవి. నాకు అప్పటి నుంచి ఉన్నది, బాగా ఇష్టం ఉన్నది వీటి మీద. గోల్డ్ ఎట్లా తీసుకోలేము కదా అని మీషోలో బుక్ చేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం పెద్ద సైజ్ అనిపించింది కానీ నాకైతే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. పెట్టుకొని కూడా చూసిన ఎలా ఉన్నాయో చూడండి friends. Thank you friends, thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much friends.
బస్సులో.